సత్యసాయి గారికి సలాం, నా వందనాలు మీకు. మా భర్త గారు పదే తారీఖున చనిపోయినారు. మేము ఎవరూ దిక్కులేని వాళ్ళం బాబు. మేము నాకు ఇద్దరు కొడుకులు చచ్చిపోయారు, ఒక కూతురు చచ్చిపోయింది. ఎవరు లేరని మేము ఎంతో ఆదరణ పడిపోయాం. మేము Calvary Temple కొత్త మొదలుపెట్టాము తండ్రి రెండు సంవత్సరాలు మట్టి వచ్చిన కాడి నుంచి ఇక్కడ మాకు క్రమశిక్షణగానే వస్తున్నాం మేము. నా భర్త చనిపోయినందుకు Calvary Templeకి ఫోన్ చేసినందుకు మేము మేము ఫోన్ చేసినా వస్తారో రారని భయపడిపోయాం. ఇక్కడ ఈ వాడుకొట్ట వాళ్ళందరూ కూడా రారు అన్నారు. రారు అన్నందుకు వచ్చినందుకు నాకు మాకు ఎంతో సంతోషంగా ఉంది. చెప్పుకుంటున్నారు, బాగా ఘనంగా చెప్పుకుంటున్నారు. Calvary Temple వాళ్ళు మీకు వచ్చారంటే చాలా గొప్ప వాళ్ళమ్మ మీరు అని చెప్పుకుంటున్నారు మమ్మల్ని. ఇప్పుడు నా ముగ్గురు బిడ్డలు పోయినందుకు నేను దిక్కులేని దాన్ని అయిపోయినందుకు నా పెద్ద కొడుకులాగా నన్ను ఆశ్రయించావు బాబు, నీకు వందనాలు తండ్రి, అలాది కోట్ల వందనాలు నాయన. నన్ను తల్లిలాగా నన్ను చూసి నన్ను నా భర్తకి తండ్రిలాగా నన్ను అన్ని కార్యాలు చేశారు కాబట్టి మీకు ఎలాది కోట్ల కోట్ల వందనాలు. ఏమైపోతానో ఎట్టా జరుగుద్దో అని ఎంతో బాధపడి ఎంతో ఏడ్చుకున్నాను తండ్రి. ఏడ్చుకున్నందుకు అందరికి అన్న ఎక్కువగా మా ఊళ్ళో అన్న అనక అన్న ఎక్కువ ఘనంగా జరిపారు సమాధి కార్యక్రమం. మీకు వేలాది కోట్ల వందనాలు తండ్రి. ఏ Calvary Temple అయ్యగారులందరికీ సలాం.